Hello everyone, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో అందరికీ యూజ్ అయ్యే ఒక మంచి టిప్ అయితే తీసుకొచ్చేసానండి. ఇంట్లో ప్రతి ఒక్కరికి ఎలకల బాధ అనేది ఉంటుంది. ఇంటి ముందర కారు పెడితే చాలు కారులో వెళ్ళి వైర్లు కొరికేస్తాయి, గార్డెన్లో మొక్కలన్నీ కొరికేస్తాయి. అంతేకాదు ఇంట్లో ఉన్న వస్తువులు అన్నీ కూడా చిందర బందర చేసి బట్టలు కూడా కొరికేస్తూ ఉంటాయన్నమాట. ఈ రోజుటితో ఈ ఎలకలకి స్వస్తి చెప్పడానికి మనం ఈ టిప్ అయితే చూద్దాము. దీనికి ముందుగా కావాల్సింది ఒక ప్లాస్టిక్ డబ్బాలో మనమైతే ఒక గ్లాస్ వరకు అయితే నీళ్లు పోసుకోవాలండి. దాని తర్వాత ఏమో మస్కిటోస్ జెట్ ఉంటుంది కదండి, ఆ జెట్ తీసుకొని ఒక నాలుగైదు పీసులు ఈ వాటర్లో అయితే వేసుకోవాలన్నమాట. ఒక పది నిమిషాల వరకు ఈ వాటర్లోనే ఈ కాయిన్స్ని వదిలేసేయాలి. దాని తర్వాత వాటర్లో నుంచి తీసి ఒక కవర్లో అయితే పెట్టాలన్నమాట. ఒక కవర్లో పెట్టుకొని దీన్ని అయితే మనము పౌడర్ లాగా అయితే రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కవర్లో పెట్టిన దాన్ని క్లోజ్ చేసి ఒక దాంతో దంచుకున్నాం అనుకోండి, పౌడర్లా వస్తుందన్నమాట. ఈ మస్కిటో కాయిన్ పాయిజన్ అండి. అలాంటిది మనము ఎలకలకి పెట్టామనుకోండి, తింటే అది ఇలాగే చనిపోతుంది. దీని తర్వాత ఇప్పుడు చూడండి, దీన్ని అయితే ఇలా ఒక దాంతో అయితే కొట్టుకోవాలి. అప్పుడైతే మనకి పౌడర్ పౌడర్గా వస్తుందన్నమాట. దీనికి మనము వాడినవన్నీ ఆల్మోస్ట్ మన ఇంట్లో ఉంటాయండి, మళ్ళీ బయట నుంచి తేవాల్సిన అవసరం ఏమీ లేదనమాట. ఇప్పుడైతే చిన్న బ్రెడ్ ముక్క అయితే ఒకటి తీసుకోవాలి. ఇంట్లో బ్రెడ్ అనేది పిల్లలుండే ఇంట్లో అయితే ఎప్పుడూ ఉండనే ఉంటుంది. అలాంటి బ్రెడ్ ముక్కనైతే కొంచెంగా తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత బ్రెడ్ ముక్కని ఇలా తీసుకొని పల్చగా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం దంచి పెట్టుకున్నాం కదండి మస్కిటోస్ కాయిన్, దాన్ని తీసుకొచ్చి ఈ బ్రెడ్ లోపల పెట్టేసి చిన్న బాల్ లాగా చేసుకొని దాన్ని అయితే రౌండ్ షేప్లో పెట్టేసుకోవాలన్నమాట. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్నీ చేసేసుకోవాలి. నేనైతే ఒక నాలుగైదు బాల్స్ అయితే చేసుకున్నానండి. దాని తర్వాత ఏమో అన్నీ ఒక ప్లాస్టిక్ బాక్స్లో పెట్టుకోవాలి. ఈ విధంగా అన్నీ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడైతే మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే ఇందులో వేయాలండి. ఆల్మోస్ట్ ఇప్పుడు ఇది కూడా పాయిజనే. ఈ పాయిజన్కి మనం ఇంకా కొంచెం యాడ్ చేయాలి అంటే మసాకో అనే ఫ్లేవర్బుల్ మసాలా ఐటమ్ అండి. ఇది చికెన్ కర్రీలోకి వేస్తారు, పాస్తాలోకి వేస్తారు, కొంతమంది ఇళ్ళల్లో ఉండొచ్చు ఇది కంపల్సరీ. అది కొంచెం ఫ్లేవర్ కోసం వేసుకున్నాం అనుకోండి, ఆ స్మెల్కి ఎలకలు ఇట్టే వచ్చి తిని చనిపోతాయి అన్నమాట. నాకైతేనండి తరచూ వచ్చే ప్రాబ్లము సిలిండర్ వెనకాల గడగడ అని సౌండ్ వస్తూ ఉంటుంది. ఎలకలు తిరుగుతుంటాయని నేను కూడా చూశాను అటువైపు పారాడేది. అందుకని అక్కడైతే రెండు బాల్స్ అయితే వేసుకున్నాను. దాని తర్వాత ఏంట్రా అంటే ఎలకలు వచ్చేసి గార్డెన్లో మొక్కలన్నీ లాగేస్తూ ఉన్నాయి. అందుకని చెప్పి అక్కడ కూడా ఒక రెండు మూడు అయితే వేసేసుకున్నాను. బట్టల్లో కూడా వచ్చి బట్టలంతా కూడా కొరికేస్తూ ఉన్నాయన్నమాట. అక్కడ కూడా పెట్టేసుకున్నాను. మీరు ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోవచ్చు ఈ విధంగా చేసుకొని. ఇది వచ్చేసి జీరో కాస్ట్ ఐడియా, ట్రై చేసి చూడండి, బాగా వర్క్ అవుతుంది.